మిత్రులారా, ఈరోజు ఒక ప్రత్యేక టాపిక్, చాణక్య శపథం, అఖిల్ అక్కినేని శపథం. అర్థం కావడం లేదు కదా, అంతేనండి. అఖిల్ అక్కినేని ఒక శపథం చేశారట, నాకు సినిమా హిట్ పడే వరకు నేను అభిమానులతో కలవను, ప్రేక్షకులను చూడను అని చెప్పి. అసలు శపథం అది ఆయన నాగార్జున గారే అక్కినేని నాగేశ్వరరావు శత జయంతి ఉత్సవాల్లో చెప్పిన విషయం. శపథం తీసుకోవడం గొప్ప కాదండి, దాని ఇంప్లిమెంటేషన్ ఎంతో గొప్పది. అబ్దుల్ కలాం గారు ఒకప్పుడు చెప్పారు, కలలు కనడం అంటే నిద్రపై కలలు కనడం కాదు, నిద్ర రాకుండా చేసేదే కల. ఒక కలను మీరు నెరవేర్చుకోవాలంటే మనస వాచ కర్మేణ అంకిత భావం ఉండాలి. ప్రతి ఒక్కటి మర్చిపోయి కసి, కృషి, పరిశ్రమ, లేచినప్పుడు, కూర్చున్నప్పుడు, పగలు రాత్రి మొత్తం దాని మీద అంకిత భావంతో ఉంటే తప్పకుండా వ్యక్తి సాధిస్తాడు. నేను నిరాశపరచడం లేదు, అఖిల్ యొక్క శపథం నేను నిరాశపరచడం లేదు. అసలు ఎందుకు చాణక్య శపథం అంటారంటే, మీ తాతగారు చాణక్యుని రోల్ చేశారు. అసలు చాణక్య శపథం ఏంటంటే, నందులు ఆ బ్రాహ్మణుని యొక్క ఈ జటాజుటి ఈ ఎంటుకల్లో లాగి కిందకు తోస్తారు నందులు. ఈ 9 మంది బ్రదర్స్ వాళ్ళు, మీ రాజ్యాన్ని చాలా డేంజర్ పరిస్థితుల్లో ఉంది, ప్రమాద పరిస్థితులు ఉంది, కాపాడుకోండి అని చెప్తే, నువ్వా మాకు చెప్పవలసిన వాడివని ఆయన కిందకు తోసేస్తారు మెటుకలు. ఆయన కింద పడిపోయి బ్లడ్ వస్తే ఒక్కసారి ఇలా లేచి కోపంగా, మీ నందుల సర్వనాశనం వరకు నీ ముడి నేను వెయ్యను. ఆయన ముడి ఉంటుంది పెద్దగా, అదే ఎంటుకలు. అదే రకంగా ఆయన చంద్రగుప్తంతో కలిసి కంప్లీట్ అంత పెద్ద రాజ్యాన్ని తన ప్లాన్తో, తన సక్సెస్తో ఆ రాజ్యం నందులందరినీ సర్వనాశనం చేస్తాడు ఆయన. సరే, అది ఆయన అప్పుడు ఎంత కష్టపడ్డాడు అనేది అందుకే చాణక్యుని శపథం. ఏంటి, ఒక వ్యక్తి ఒక రాజ్యాన్ని నాశనం చేసి శపథం చేసి నిరూపించుకున్నాడు అనేది చాణక్య శపథం. మీరు శపథం చేశారు, నిర్ణయం తీసుకున్నారులేండి, శపథం బాగుంది. కానీ ఇప్పుడు కొన్ని ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి, వస్తున్నాయి. రేపు నాగచైతన్య సినిమా రిలీజ్ ఉండొచ్చు తండేల్, భవిష్యత్తులో నాగార్జున గారి సినిమా రిలీజ్ ఉండొచ్చు మీ సినిమా కంటే ముందు. మరి మీరు దూరం అయిపోతే ఎలాగండి? అభిమానులు మీకోసం వస్తున్నారు. సరే, మీ సినిమాని షూటింగ్ చేశారు, అంతా అయిపోయింది, బ్రహ్మాండంగా ఉంది. అంతా అయినాక ప్రీ రిలీజ్ ఈవెంట్ పెడితే ఏం చేస్తారు? అది హిట్ ఆఫ్ ఫ్లాపా ఎలా తెలుస్తుంది? అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఒక నిర్ణయం మనం తీసుకునే ముందు, ఒక శబ్దం మనం తీసుకునే ముందు మంచి చెడు ఆలోచించుకుని నిర్ణయం తీసుకోవాలి. చిన్న వయసు, మీరేం నిరాశపడాల్సిన అవసరం లేదు. మహామహానటులందరూ ఎన్నో ఫ్లాప్స్ ఇచ్చారు, ఇంక్లూడింగ్ ఫాదర్.
ఆయనకు కూడా విక్రమ్ తర్వాత అనేక ఫ్లాప్స్ వచ్చాయి. కాబట్టి ఇప్పుడు కాకపోతే రేపు. ఆ మధ్యలో నేను నాగార్జున గారు 100వ సినిమా దశరథ అయితే ఎలా ఉంటుంది, ఎందుకంటే దశరథుడు ఒక వీరుడు, ఆయన రాజ్యం విస్తరణ కోసం అనేక యుద్ధాలు చేశాడు, రాక్షసులను చంపాడు. ఆ తర్వాత ముగ్గురిని పెళ్లి చేసుకొని బిడ్డల కోసం తన పడ్డ తపన, ఆ తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళని పెంచడం, ఆ తర్వాత రాముడు తన నుండి వేరైన తర్వాత విరహవేదనలో మరణిస్తాడు. విరహవేదనలో మరణించడం అంటే మీ కుటుంబానికే చెల్లుతుంది, నాగేశ్వరరావు కానీ నాగార్జున కానీ. ఆ దశరథలో రాముడి పాత్ర అఖిల్కి ఉండి చాలా అందంగా ఉంటాడు, చాలా బాగుంటాడు, ఆ హైటు, ఆ అందం. అలా ఏదో ఒక రోజు మంచి పాత్ర మీ దృష్టికి వచ్చేస్తుంది, వస్తారు, మీ మంచి మనసు తప్పకుండా షైన్ అవుతారు. నేను మరోసారి ఏం చెప్తున్నానంటే, resources are there with you. ఎవరో కొత్త ఒక వ్యక్తి నేను హీరో కావాలంటే అతనికి ససేమిరా కష్టమే. మీరు ఒక గొప్ప సినిమా, ఒక పాన్ ఇండియా సినిమా, ఒక హై లెవెల్ సినిమా తీయాలనుకుంటే మీ చేతుల్లో ఉన్నారు. ఇంతకుముందు అనేవారంట పాత సినిమాలప్పుడు, స్క్రీన్ ప్లే, కథ స్క్రీన్ ప్లే కంప్లీట్ కావడమే 50% సినిమా అని. ఆ రకంగా కూర్చోబెట్టుకోండి, ఘోస్ట్ రైటర్స్ పెట్టుకొని పాయింట్ పాయింట్ స్క్రీన్ ప్లే చక్కగా తయారు చేయించుకొని మీ బాడీ లాంగ్వేజ్కి అనుగుణంగా, మీ నటనా చాతుర్యానికి అనుగుణంగా, సామర్థ్యానికి అనుగుణంగా కథను తయారు చేసి రిలీజ్ చేసే పెద్ద గొప్ప విషయం కాదు. అఫ్కోర్స్ మీ నిర్ణయం చాలా, నేను హిట్టు పడాల్సిందే అనేటువంటి మీ నిర్ణయం చాలా గొప్పది. కానీ అంతవరకు నేను బయటికి రాను, అభిమానులు కలవడం అనేది కాదు. ఇంకొకసారి ఆలోచించండి. తాను అందరూ అనుకుంటారు కుర్రాడు ఏదో ఆ నిర్ణయం తీసుకున్నాడు పర్వాలేదు ఎట్లా అని. సరే, మీ తాతగారి అభిమానిగా, మీ కుటుంబ శ్రేయోభిలాషిగా మీరు ఒక పాన్ ఇండియా హీరో కావాలని, మన తెలుగుకు మరో పాన్ ఇండియా హీరో రావాలని కోరుకుంటూ ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.